ఎంపీ పదవికి వైఎస్ఆర్సీపీ రాజీనామా చేసి రాజకీయాలకు గుడ్ బై చెప్పిన vijaysaireddy ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాడు. వ్యవసాయ రంగంలోకి దిగుతానని చెప్పిన ఆయన ఆ పనులు మొదలుపెట్టినట్లు ఇప్పటికే చెప్పారు. అయితే ఆయన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిలను కలిశారంటూ ప్రచారం జరుగుతోంది. 3 రోజుల క్రితం ఈ భేటీ జరిగిందని, దాదాపు 3 గంటల పాటు సమావేశం కొనసాగినట్లు తెలుస్తోంది. vijaysaireddy షర్మిల నివాసంలోనే భోజనం చేసినట్లు సమాచారం. అయితే అధికారికంగా షర్మిల కానీ vijaysaireddy కానీ ఎక్కడా ఈ విషయాన్ని చెప్పలేదు. తాజాగా vijaysaireddy నందమూరి కుటుంబంతో సరదాగా గడిపారు. నందమూరి తారకరత్న సతీమణి అలేఖ్యను vijaysaireddy కలిశారు. ఈ ఫోటోను వీకెండ్ విత్ విఎస్ఆర్ అంటూ అలేఖ్య సోషల్ మీడియాతో షేర్ చేశారు. తమ కుటుంబంతో సరదాగా గడిపినట్లు ఆమె తెలిపారు. నందమూరి అలేఖ్యకు vijaysaireddy బాబాయి వరుస అవుతారు. అప్పుడప్పుడు ఇలా కలుస్తుంటారు. తారకరత్న nara lokesh యువగళం పాదయాత్ర సమయంలో తీవ్ర అస్వస్థతకు గురై బెంగుళూరులో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. అప్పట్నుంచి నందమూరి, నారా కుటుంబాలు vijaysaireddy కుటుంబం అలేఖ్యకు అండగా నిలిచింది. vijaysaireddy రాజకీయాల నుంచి వైదొలుగుతానని చెప్పారు. ఆ వెంటనే ఎంపీ పదవికి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. తాను వ్యవసాయ పనుల్లోకి దిగానని ప్రకటించారు. పవన్, చంద్రబాబులతో తనకు వ్యక్తిగతంగా ఎలాంటి శత్రుత్వం లేదని చెప్పారు. తనకు పార్టీలో అవకాశం కల్పించిన వైఎస్ జగన్కు ధన్యవాదాలు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, పార్టీ పదవులకు ఈరోజు నా రాజీనామాను గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి పంపించాను. 2029 ఎన్నికల్లో శ్రీ వైఎస్ జగన్ గారు భారీ మెజారిటీతో మరోసారి ముఖ్యమంత్రి కావాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను. నా రాజకీయ ప్రయాణంలో నాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. శత్రుత్వాలకు, అపార్థాలకు అవకాశం ఇవ్వని విధంగా జీవించాలని వ్యవసాయ ప్రపంచంలో నా మరో ప్రస్థానాన్ని ప్రారంభించాను అంటూ vijaysaireddy ట్వీట్ చేశారు.